బాధపడతానేది. ఉన్న వాళ్ళు కూడా అసలు ఫోన్ చేయరు. నేను చేయలేదని వాళ్ళు చేయరంటారు. వాళ్ళు వచ్చి పోతుంటేనే కదా మనం పోయేది.
పోదాం పోదాం.
కడుపు కోత జీవితాల కథ ఇదేనురా.
ఏడ్చాకు ఏడ్చాకు బా.
మా అమ్మ చచ్చిపోయి నన్నేమో అనాథం చేసింది. ఉన్న వాళ్ళేమో రారు. అత్తింటి వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా పుట్టింటి వాళ్ళేమో ఉంటుంది కదా ప్రేమ.
ఉంటుందిలే ఉంటుందిలే దొంగ పిల్ల. బాగా అనిపిస్తుంది. నేను ఖచ్చితంగా తీసుకొని పోతున్నాను అతను. పోదామా? పోదాం పోదాం పోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా బాబుతో మాత్రం చిన్న ఆడుకుంటున్నాడు అనమాట. అమ్మాయి అక్క మాత్రం పూలు కడుతుంది, పాప మాత్రము ఇక్కడ బజ్జి ఉందనమాట. అమ్మాయి అక్క హాయ్ చెప్పక.
హాయ్.
హాయ్. మరి లతమ్మ మాత్రము ఇంట్లో లేదనమాట. మరి లతమ్మ ఎక్కడ చెప్తున్నాడా?
మా ఆయన కూడా హాయ్ చెప్తున్నారు. హాయ్
బంగారాజు హాయ్ చెప్పు నాయనా.
అందరైనా హాయ్ Hi bye.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. లతమ్మ మాత్రము కింద ఇంట్లో లేదన్నమాట. నేను వద్దంటున్నా కూడా పై ఇంట్లోకి అయితే వచ్చేసింది. కాకపోతే చాలామంది అయితే లతమ్మ హెల్త్ బాగుండాలని చాలా మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. మాకైతే చాలా సంతోషం. ఏం చేస్తాను అబ్బా, ఇక్కడ కూర్చొని ఉంది. ఓపిక లేదు, నడవడానికి ఓపిక లేదు, కానీ ఇంత పైకి వచ్చి మాత్రం ఇక్కడ కూర్చుందనమాట. ఏం చేస్తున్నా
ఏం చేయలే.
చెప్పు, ఏం చేస్తున్నావు?
ఏం చేయలేదు.
ఏంది బా,
ఏం లేదు.
సూది జాగ్రత్త బా.
ఏం లేదు.
నాకు చూపించు, నాకు చూపించు, నాకు తెలుసులే, చూపించు చూపించు బా, నేను చూస్తా.
ఏం చూస్తావు?
మా అత్త మామ ఫోటో చూస్తుంది అనమాట లతమ్మ. ఇవన్నీ లతమ్మ మెమరీస్ అనమాట. మా అత్తమ్మ అంటే మా లతమ్మకి అయితే చాలా ఇష్టము. సేమ్ లతమ్మ మా అత్తమ్మ సేమ్ యాజ్ టీజ్గా ఉంటారనమాట. చూడండి. ఏం బా, ఏం మాట్లాడుతున్నావు మీ అమ్మతోటి?
మాట్లాడుతున్నా. మా అమ్మ చచ్చిపోయి నన్నేమో అనాథం చేసింది. ఉన్న వాళ్ళేమో రారు.
అట్లన్నీ మనసులో పెట్టుకోవద్దు బా, నువ్వు హ్యాపీగా ఉండాలనే కదా బాగా చూసుకుంటున్నాం కదా నిన్ను. అన్నిటికీ బాధపడితే ఎట్లా చెప్పు?
అత్తింటి వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా పుట్టింటి వాళ్ళేమో ఉంటుంది కదా ప్రేమ.
ఉంటుందిలే ఉంటుందిలే దొంగ పిల్ల, ఉంటుందిలే. వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, మీ మమ్మీ ఉంటేనైతే వచ్చేది. వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో రాలేదు. నువ్వు దాని గురించి ఏడుస్తా బాధపడితే ఏమొస్తుంది? ఊరికే ఏడ్సొద్దని చెప్పినారు అందరూ కామెంట్లలో. నువ్వు మళ్ళీ ఫోటో చూసుకుంటే ఏడిస్తే నేను అసలు ఊరుకోను. చూడు మా అమ్మ కదా, ఏడ్చుద్దు కొడతా మరి, ఏడ్చుద్దు నువ్వు.
ఏడ్సొద్దుమా, ఏడ్సొద్దు తల్లి, ఏడ్సొద్దు, ఏడ్సొద్దమ్మా. లత, ఏడ్సాకు తల్లి. మా అమ్మ కాదమ్మా. చూడు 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 చూడు, ఏడ్సొద్దు. నువ్వు ఏడిస్తే మీ అమ్మ కూడా బాధపడుతుందమ్మా. మా అమ్మ కాదు తల్లి, అమ్మ చూడుమా, మా బంగారు తల్లి కదా, మా అమ్మ కాదు. ఏడ్సొద్దు తల్లి. నా మాట వింటావు కదా నువ్వు, నా మాట వింటావు కదా. మా అమ్మ, మా అమ్మ, మా అమ్మ, మా అమ్మ. వద్దు, ఏడ్సాకుమా. అమ్మా, నీ ఆరోగ్యం బాగాలేదు తల్లి, ఏడ్సాకు తల్లి. అయ్యా, నా మాట వినవా నువ్వు? అమ్మా ఏడ్సాకుమా, అమ్మా ఏడ్సాకు తల్లి, అమ్మా ఏడ్సొద్దు మా ఈ టైంలో. లత, లత, మా అమ్మ కదా, మా అమ్మ, నా మాట వింటావు కదా, నా మాట వింటావు కదా. ఏడ్సాకు బా, ఏడ్సాకు ఏడ్సాకు, మా అమ్మ కాదమ్మా, మా అమ్మ, మా అమ్మ కాదు. ఏడ్సాకు తల్లి. పోనీ పోనీ పోనీలే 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 పోనీలే. అబ్బాయి అమ్మ తల్లి, నువ్వు ఏడ్చినావు అంటే నేను చెంపల మించి చెంపల మించి కొట్టుకుంటా మరి చెప్తానా. లే, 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 లే. ఏడ్సాకు తల్లి, ఏడ్సాకు తల్లి. అందుకే కింద ఇంట్లోంచి పై ఇంట్లోకి వచ్చి ఇట్లా కూర్చున్నావమ్మా. ఏడ్సాకుమ్మా, పిల్లలు బజ్జున్నారట. భయమ్మ కాదు, నువ్వు ఏడితే అందరం బాధపడతాం. ఏడ్సాకు తల్లి, మా అమ్మ కాదమ్మా. ఏం కాదులే తల్లి, మా అమ్మ కాదమ్మా. లేని వాళ్ళని ఇప్పుడు ఏం చేస్తామమ్మా? ఏడ్సాకుమ్మా. అమ్మా.
ఉన్న వాళ్ళు కూడా అసలు ఫోన్ చేయరు. నేను చేయలేదని వాళ్ళు చేయరంటారు.
ఏడ్సాకు.
వాళ్ళు వచ్చి పోతుంటేనే కదా మనం పోయేది.
పోదాంలే, పోదాం.
బాధాల బతుకు ఎప్పుడు బాధేనురా.
మీ నాయన కాడికి పోదామా? పోదామా?
వాళ్ళని చూడిబుద్ధి అయితే నేను కూడా పోలేను.
పోదాం పోదాం. పోదాం.
పోదాం. అమ్మ కాదు, పోదాం పోదాం. ఏడ్సాక్ ఏడ్సాక్ ఏడ్సాక్, నువ్వు ఏడ్సొద్దని అందరు చెప్తున్నారు. అమ్మా అమ్మ పోదామా, మీ ఇంటికి పోదామా? ఆ? మీ నాయన కాడికి పోదామా? ఆ? పోదామా పోదామా పోదామా?
పోవాలని నా బాధ, కానీ వాళ్ళు రారు.
మనం పోదాం మనం. నువ్వు ఏడ్సాక, మనం పోదాం. మా అమ్మ ఇట్లా ఏడుతారా? ఆరోగ్యం పాడైపోదు. ఇప్పటికే బాగాలేదు, ఏడ్సాకుమ్మా. మనం పోదాంలే, వాళ్ళు రాకపోతే మనమే పోదాం. ఆ? సరేనా? అమ్మా ఏడ్సాకుమ్మా. లత ఏడ్సాకు లత. పోదామా మనం? పోదామా? ఆ? పోదామా మనం? నేను పోదామని చెప్పినాను కదా, పోదాం. ఆ? ఏడ్సాకుమ్మా. ఆ? అమ్మా ఏడ్సద్దు ఏడ్సద్దు, పోదాం సరేనా? మీ నాయనకి పోదామా? పోదామా? పోదాం పోదాం. పాప పడుకుంది, బాబా ఆడుకుంటున్నాడు. ఏడ్సా అమ్మ కాదు, మా బంగారు తల్లి కాదు, ఏడ్సద్దు తల్లి, ఏడతారా? ఆ?
నువ్వెంత బాగా చూసుకుంటున్నావో నా లోటు ఉంటుంది.
ఉంటుందిలేమ్మా, పోదాంలే, పోదాంపా పోదాంపా పోదామా? పోదామా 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 చెప్పు. పోదామా పోదామా? పోదాం పోదాం పోదాం. ఏడ్సాకు తల్లి, ఏడ్సాకుమ్మా, ఏడ్సొద్దని చెప్తున్నా లత, ఏడ్సాకుమ్మా, మా అమ్మ కాదు. పోదాంపా, మీ ఊరికి పోదాం. ఏడ్సాకు మరి, నువ్వు ఏడ్సాకుంటే పోదాం, పోదాం కదా. ఏడ్సాకు ఏడ్సాకు, కళ్ళ నుంచి నీళ్లు చూడు ఎట్టొచ్చానయో. సూది పక్కన పెట్టుకో అమ్మ తల్లి, చేయికి తగులుతాంది, పక్కన పెట్టుకో. ఏడ్సాకు ఏడ్సాకు ఏడ్సాకు. ఇది పుట్టింటి మీద ప్రేమ చాలా ఉంటుంది, ప్రతి ఒక్క ఆడపిల్లకు ఉంటుంది అనమాట. అందులో కొంచెం హెల్త్ బాగాలేదంటే అమ్మ ఖచ్చితంగా గుర్తొస్తుంది. అందుకోసమే లతమ్మ అమ్మ ఫోటో పట్టుకొని కూర్చుంది అనమాట. మీ మమ్మీ ఫోటో ఏది ఏది ఏది? ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న ఫోటో చూసుకుంటా కూర్చుంది. మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా.
ఇవేమో లతమ్మ కాలేజ్ మెమరీస్ అనమాట. ఇవి మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను, ఎందుకంటే నేను నార్మల్గా ఫోటోలు చూస్తుంది అనుకుని వీడియో స్టార్ట్ చేసిన, కాకపోతే పాపం ఇంత ఎమోషనల్ అవుతుందని నేను అనుకోలేదు. చాలా కామెంట్లలో కూడా అన్నారు వాళ్ళ పుట్టింటి వాళ్ళ మీద చాలా బాధ ఉంటుంది, తను మీతో చెప్పుకోలేకుండా ఉందేమో అని అన్నారు. నేను లేదు, నాకు ఏదైనా విషయం చెప్తాది కదా అనుకున్నా. అందుకోసం ఈ కిందింట్లో అందరం ఉంటే పై ఇంట్లో ఒక్కతే ఒంటరిగా వచ్చి కూర్చుంది. నేను పైకి ఎక్కొద్దని చెప్పినా కూడా కానీ లేదు, నేను నిదానంగా వెళ్తాను వచ్చి కూర్చొని ఇట్లా బాధపడుతుంది. మేమైతే ఖచ్చితంగా వాళ్ళు వచ్చినా రాకపోయినా కానీ మేమైతే ఖచ్చితంగా వెళ్తాం ఈసారి. వాళ్ళ పుట్టింటికి అయితే తీసుకొని వెళ్తాం, ఎందుకంటే చాలా బాధపడుతుంది. అది నేను ఇంత ఏడుస్తుందని అస్సలు అనుకోలేదు. కొంచెం వాళ్ళ అమ్మను గుర్తు చేసుకుని బాధపడుతుందేమో అనుకున్నా, కానీ ఎంత ఎమోషనల్ అవుతుందని అనుకోలేదు. లతమ్మనైతే ఖచ్చితంగా వాళ్ళ పుట్టింటికి అయితే తీసుకొని పోతాను. నేను కూడా ఇంతవరకు పోలేదు కాబట్టి ఈసారి లతమ్మ, నేను, పాప, బాబు, చిన్నన్న అందరం కలిసి అయితే లతమ్మ వాళ్ళ పుట్టింటికి వెళ్దాం. వెళ్దామా? చెప్పనా? మరి నవ్వుతే చెప్తాను నేను. నువ్వు నవ్వుతే తీసుకోపోతా, లేకపోతే నేను తీసుకుపోను. లత, లత ఇటు చూడు. నువ్వు నవ్వుతే తీసుకోపోతా. నవ్వు, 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 నవ్వా? సరే. మేమైతే ఖచ్చితంగా ఇక వాళ్ళ పుట్టింటికి అయితే తీసుకుపోతాను నేను, ఎందుకంటే చాలా ఎమోషనల్ అవుతుంది, చాలా బాధపడుతుంది. నేను ఇంత బాధపడడం నేను ఎప్పుడు చూడలేదు. ఖచ్చితంగా లత వాళ్ళ పుట్టింటికి అయితే తీసుకొని పోతున్నా. ఇక వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా, వాళ్ళు వచ్చినా రాకపోయినా ఇక అదంతా మేము పక్కన పెట్టేస్తున్నాం. నేనైతే లతమ్మ వాళ్ళ పుట్టింటికి అయితే తీసుకుపోతాను. అమ్మో నాకు చాలా బాధ ఉంది. నేను అసలు నాకు అసలే ఎమోషన్ ఎక్కువ, ఇట్లా చూస్తే ఇంకా నాకు బాధ అనిపిస్తుంది. నేను ఖచ్చితంగా తీసుకొని పోతున్నా లతమ్మ. పోదామా? పోదాం, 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 పోదాం. మా అమ్మ కదా ఏడ్సాక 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 పాపం ఇక ఉంటాము. ఇది వచ్చి నాకు చాలా హార్ట్ఫుల్గా, నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అమ్మ చాలా బాధ ఉంది, బాధ ఉంది. అమ్మ, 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 పోదాం, పోదాంలే, పోదాంలే, పోదాం. మేము వస్తున్నాం, మేము ఊరికి వస్తున్నాం మామ, ఆ విష్ణు, మేము ఊరికి వస్తున్నాము. మీ అక్కకు హెల్త్ బాగాలేదు. పోని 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 పోదాం, పోదాం, పోదాం.